Dude, నీ పేరు అర్జున్ అని నీకు తెలుసు, నాకు తెలుసు, ఆల్ పీపుల్స్ నో. కానీ శాలినితో ఎందుకు కృష్ణ అని చెప్పావు? Tell me now, I want know how.
పాపం, చిన్న వయసులోనే ఇలా అయిపోయాడు.
I'm not mad,
Catch. Sandhya getup బాగుందా?
but why?
పప్పి, నేను నేనుగా వాళ్ళకి పరిచయం అవ్వాలి. No sentiments, no flashbacks.
Yeah
రే, వాళ్ళకి వాళ్ళుగానే ఎవరో తెలుసుకోకూడదు. అలా తెలుసుకుంటే నేను కృష్ణ అవును అర్జున్ అవుతాను. అందుకే నేను అర్జున్ లా కాకుండా కృష్ణలా పరిచయం అవ్వాలనుకుంటున్నా. Arjun, Krishna, Krishna, Arjun, it's very easy.
<laughs> gods must be crazy. అసలు ఎందుకు నా శాలినితో రివర్స్ స్కీమ్ లో వెళ్ళావు?
అది నా సీక్రెట్ ఫార్ములా, నీకు అర్థం కాదు.
మళ్ళీ కుక్క పిల్లల ఫార్ములా ఏంటి?
Wait and see puppy. Excuse me sir, Sandhya garu ఉన్నారా?
ఎందుకు?
ఏం లేదు సార్, ఈ అనాథ కుక్క పిల్లలు ఉడతలు రోడ్డు మీద దొరికాయి. సంధ్య గారు జంతు ప్రేమేని తెలిసి తీసుకొచ్చాం అంతే.
బాత్రూంలో ఉంది, వెయిట్ చేయండి.
ఛా, నాకు చిరాకు వచ్చేస్తుందిరా.
నాకు కూడా వచ్చేస్తుంది.
ఏంటి చిరాకా? ఇలా మొక్కలు కొట్టే.
పబ్లిక్ లోనా?
ఏ dude, if you are in India, be an Indian. Yeah, go peace.
Indian. Okay.
ఏయ్, నిన్నే ఏం చేస్తున్నావు? చూడ్డానికి ఎద్దులా ఉన్నావు. ఛ, ముందు ఆపు, ఆపు. సిగ్గులేదు. నువ్వు పోసిందేంటో తెలుసా? Uric acid. నా మొక్కలన్నీ చచ్చిపోయే చూడు. అసలు నువ్వెవరు? నీ పేరేంటా?
అర్జున్, కృష్ణ
కృష్ణ. ఇరవై నాలుగు గంటల్లో కొత్త మొక్కలు తీసుకొచ్చి మళ్ళీ పాతు, అర్థమైందా? ఒరేయ్, నువ్వెవరా?
ఆ ఇంట్లో వాచ్మెన్.
కాదండి, నా ఫ్రెండ్, ఇద్దరం కలిసే వచ్చాం.
చూడు, అతన్ని తీసుకొచ్చి మొక్కలు పాతించే బాధ్యత నీదే, అర్థమైందా? లేదంటే ఇద్దరిని కలిపి పాతేస్తా. పడా.
Run puppy.
Get lost.
Animals కంటే ఫాస్ట్ పరిగెట్టాలి మనం. ఈ ప్యాంటీస్ మనకు చాలా. రే, ఇప్పుడు అంత అర్జెంట్గా బట్టలు కొనాలా?
రాత్రి శాలినితో డిస్కోకి వెళ్ళాలిరా.
రే, డిస్కోలో అందరూ బట్టలు వేసుకోరంటగా.
అది క్యాబ్రే.
బాప్రే, రెండింటికి పెద్ద తేడా ఉందిరా.
Ladies and gentlemen, your attention please. ఆ షర్ట్స్ కౌంటర్ దగ్గర క్రీమ్ కలర్ స్వెటర్ వేసుకున్న జెంటిల్మెన్ ని చూడండి.
రే నిన్నేరా, నీ గిఫ్ట్ ఏదో వచ్చినట్టుంది.
Please raise your hand and identify yourself.
రే, నీకు ఏ గిఫ్ట్ వచ్చినా అది నాదే. చెప్పే కత్తరా, చెప్పే కత్తు.
Thank you sir. అతన్ని బాగా చూడండి, ఎందుకంటే అతను మామూలు మనిషి కాదు.
పప్పి వాయిస్ ఎక్కడో విన్నట్టుంది కదా.
Yes dude, me too.
చూడటానికి చదువుకున్న వాడిలా ఉన్నా అతను చేసిన పనుల గురించి వింటే చీ అంటారు, మీరంతా ఆశ్చర్యపోతారు.
ఏయ్ సంధ్య,
సంధ్య.
అతన్ని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూడొచ్చు. మీ సందు చివరో మీ గోడ వెనుకో మీకు దర్శనమిస్తాడు. అందరూ యూరినల్స్ కి టాయిలెట్స్ యూజ్ చేస్తారు. ఇతను మాత్రం పూల మొక్కల మీద, ఇంటి గోడల మీద పోస్తూ ఉంటాడు. ఇలాంటి వ్యక్తుల వల్లే ఈ భాగ్యనగరం దరిద్రంగా తయారవుతోంది. పట్టణంలో పచ్చదనం కనిపించకుండా పోతోంది. సో మీరే నిర్ణయించండి, ఇలాంటి వ్యక్తికి ఎలాంటి శిక్ష వేయాలి?
ఏయ్ ప్లీజ్ స్టాప్ it.
ఏంటి సంధ్య గారు ఇలా అందరిలోనా పరువు తీస్తారా?
మన దేశం పరువే తీసావు. అయినా నా పేరు సంధ్య, నీకెలా తెలుసు?
నిన్న కనుక్కున్నాను కదా. మీలాంటి వాళ్ళు పరిచయం అవటం నిజంగా నా అదృష్టం అండి.
ఈ యాంగిల్లో అంత డిస్కషన్ అవసరమా? నుంచుని కూడా మాడుకోవచ్చు. లేకరా, లేరా.
ఏరా, కుక్క పిల్లలా కూడా తిరగడం కాదు. నిన్న నీకేం చెప్పాను?
గుర్తుందండి, మొక్కలు నాటమని. వీడికి కూడా గుర్తు చేశాను, కానీ వీడు కొత్త బట్టలు వేసుకెళ్దామంటే ఇక్కడికి వచ్చాం.
సొల్లు చెప్పద్దు. రేపు ఈవినింగ్ లోగా నా రోజెస్ పాతలేదనుకో,
హే, బట్ why?
దీన్ని పెద్ద పిక్చర్ చేసి నా గోడ మీద అతికిస్తా.
రే తను కూడా నీట్ అయిపోయారా? Just like same.
Idiots. రేపటిలోగా పని జరగలేదనుకో, అన్ని న్యూస్ పేపర్స్ లో నీ ఫోటో వేయిస్తాను. Headlines, public urination. అర్థమైందా?
ఈ రోజు కొంచెం టైట్ గా ఉందండి, రేపు చేస్తాను.
రేపు లూజే.
Please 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 please.
Okay పా. Okay.
Bye.
Daddy, మీకు ఇదే చివరిసారి చెప్పడం నేను.
ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఎక్కడో చూస్తాను నేను.
Pardon me?
ఆ టీవీ సీరియల్లో అత్తగారు చిన్న మాట అన్నారని నాలుగు వారాల నుంచి ఏడుస్తూనే ఉన్న ఆ హీరోయిన్ మీరే కదా?
Nonsense dad,
sorry, టీవీలోనే చూశాను. Got it. ఆ డైలాగ్ సాంగ్ ప్రోగ్రామ్ లో అవసరం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటారు యాంకర్ మీరే కదా? బై the way, ఎందుకు అలా always smiling?
don't irritate me. నేను యాక్ట్రెస్ని కాదు, యాంకర్ని కాదు. Dad
hello, ఇదేమిటో తెలుసా?
Hi, tennis racket.
ఇప్పుడు అర్థమైంది కదా.
Oh, rackets అమ్ముతున్నారా? I'm not interested.
నేను సేల్స్ మెన్ కాను, ఆమె టెన్నిస్ కోచ్. తన నా డాటర్ టెన్నిస్ ప్లేయర్. మీ కుర్రాళ్లకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు. అందుకే దేశం ఇలా తగలడింది. The great tennis star Shalini Rao గురించి తెలియని వాళ్ళున్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ ఎలా వస్తుంది?
dad, cool down.
I want. ఈ కుర్రాడికి తెలియాల్సిన చాలా ఉంది. You
Excuse me. Yeah, V V S Laxman ఎందుకయ్యా?
It's okay, cool down.
ఈ యాడ్ క్యాంపెయిన్ కి మనకు హండ్రెడ్ పర్సెంట్ కావాల్సింది female sports star. Got it? ఈ కాంట్రాక్ట్ కోసం నేను కోటి రూపాయలు ఇస్తానంటున్నాను కదా. Oh come on now, it's really bloody simple. నువ్వు అమ్మాయిల్ని చూడు, డబ్బు నేను ఇస్తాను.
Dad,
What Parthiv Patel,
just minute.
dad.
ఇదే ఫారెక్స్ యాడా? Just get me a pretty girl man. నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తాను. ఈ టైంలో ఇంకా ఆప్షన్ ఇవ్వకపోతే వీనస్ విలియమ్స్కి వెళ్ళిపోతాను. ఫైన్. సారీ, ఇందాక మీరేదో అడ్వైజ్ ఇస్తున్నారు.
హలో, హాయ్ ప్రకాష్. చెప్పానుగా tennis coach.
Krishna,
Glad to meet you. So నిజంగానే నా డాటర్ గురించి మీకు తెలీదా?
I'm sorry, తెలీదు.
తను పాపులర్ టెన్నిస్ స్టార్.
నిజంగా తెలీదు సార్.
సారీ అండి, లిఫ్ట్లో మీ కాన్వర్సేషన్ విన్నాను.
నో ప్రాబ్లం, అదేం పెద్ద మిలిటరీ సీక్రెట్ కాదు.
మీరు ఫీమేల్ మోడల్ కోసం చూస్తున్నారు కదా,
యా,
నా డాటర్ అయితే ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి.
రియలీ?
యా యా యాక్చువల్లీ మాకు చాలా ఆఫర్స్ వచ్చాయి. Chandana brothers, Bommana brothers, R S brothers, ఏవి ఒప్పుకోలేదు. మీది మంచి ఆఫర్ అనిపించింది.
మీరు ఓకే అంటే మాట్లాడదాం.
మీ నంబర్ ఏంటి?
Nine eight double six double two double five seven eight.
ఈ రోజు మాట్లాడడం కుదరదు, వేరే అపాయింట్మెంట్స్ ఇచ్చాను. మీరు ఈ హోటల్లోనే ఉంటారా?
One minute. Hello hello.
అది నా నంబరే, సేవ్ చేసుకోండి. రేపు కలుద్దాం four thirty coffee shop.
Yeah yeah pleasure meeting you.
Yeah Shalini, nice meeting you.
ఇలా జరిగింది. రే, నువ్వెన్న బొకే షాప్ పెడుతున్నావా?
నేను ఇంకా నువ్వు టెన్త్ పాస్ అయినందుకు ఇవన్నీ వచ్చాయనుకుంటున్నాను.
షటప్, నేను సెవెంత్ డిస్కంటిన్యూ రా.
You have fifteen new messages. Message one.
Hi Krishna, this is Shalini. ఏంటి నేను చెప్పింది నమ్మేసావా? నేను లియాండర్ పేస్ ని లవ్ చేయట్లేదు. ఏప్రిల్ ఫూల్, నువ్వు పెద్ద బక్రం అయిపోయావు. అప్పుడు నీ ఫేస్ చూడాల్సింది. So weird. Okay, call me back.
Message two.
ఇది నా hotel phone number. Hotel Venus, Zurich, Switzerland, room number twelve. Call me back. హా? ఏయ్, ఇంతకీ నేను పంపిన ఫ్లవర్స్ నచ్చాయా?
ఈ కొత్త ట్విస్ట్ ఏంట్రా బాబు? అనవసరంగా లియాండర్ గాని తిట్టాను రా. భయ్య ఫీల్ అయి ఉంటాడు పాప.
చూసావా శాలిని నన్ను ఎంత మిస్ అవుతుందో? Yes.
కొంచెం ఎక్కువ మిస్ అయిందిరా.
Hey, she is missing me man.
రే, అంటే నువ్వు ఇప్పుడు స్విట్జర్లాండ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసావా?
డెఫినెట్లీ స్విట్జర్లాండ్కి వెళ్తాను, శాలిని ప్రపోజ్ చేస్తాను, ఇక్కడికి తీసుకొస్తాను. That's the plan.
మరి శ్రావణి సంగతి ఏం చేసావు?
పప్పి, శ్రావణి నన్ను లవ్ చేస్తుందో లేదో నాకు తెలియదు, but Shalini, she loves me, okay? She loves me, she loves me, loves me.
నీ పని బాగుందిరా. నేను పదేళ్ళ నుంచి ట్రై చేస్తున్నా, కనీసం ఒక్క ఆంటీ కూడా వర్కౌట్ అవ్వలేదు నాకు.